మనందరికీ తెలిసిందే విశ్వంభర ఎంత పెద్ద సినిమానో మనందరికీ తెలిసిందే. సో ఇప్పుడు ఆ సినిమా విఎఫ్ఎక్స్ పనులు జరుగుతున్నాయి. మేబీ ఆ సినిమా లేట్ అవ్వచ్చు, కానీ అవుట్పుట్ వేరే లెవెల్లో ఉంటుంది. సో ఇది ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది, భారీ బడ్జెట్తో వస్తుంది. సో దీనికి ఎంఎం కీరవాణి మ్యూజిక్ వేరే లెవెల్లో ఉంటుంది. లాస్ట్ టైం దసరాకు టీజర్ రిలీజ్ చేశారు చిన్నగా, కానీ 1 ఇయర్ అవుతుంది, ఎలాంటి అప్డేట్ లేదు. ఇందులో త్రిష హీరోయిన్, ఆషిక రంగనాథన్ కూడా ఒక రోల్లో నటిస్తుంది. మేబీ ఎలా ఉంటుందో మరి చూడాలి. సో రీసెంట్గా ఒక ఇంటర్వ్యూ జరిగింది. డైరెక్టర్ చెప్పారు, మీరు షాక్ అవుతారు. సో బింబిసార సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో తెలుసు కదా. ఆ సినిమా డైరెక్టర్ Vashishta గారు. సో ఆ సినిమా పెద్ద హిట్. పటాస్ సినిమా తర్వాత కళ్యాణ్ రామ్కి అదే పెద్ద హిట్, అదే బింబిసార. అడగాలే గాని ఏదైనా ఇచ్చే అన్నయ్య నవ్వుతా. సో సూపర్ సాంగ్ మనందరూ తెలిసిందే. సో ఆ సినిమా హిట్ అయింది. సో హిట్ అయినప్పుడు రజనీకాంత్ హీరో Rajinikanth గారు కాల్ చేసి సినిమా నాకు చాలా బాగా నచ్చింది, చాలా బాగా తీసావు, మెచ్చుకున్నాడు, కలుద్దామని చెప్పాడట. సో వెంటనే కథ రెడీ చేసి వినిపించాడట రజనీకాంత్ గారికి. కానీ ఫస్ట్ హాఫ్ బాగా నచ్చింది, సెకండ్ హాఫ్ నచ్చలేదు. సో ఒక ప్రొడ్యూసర్ ఏమని చెప్పాడంటే, కథ మొత్తం కుదిరితేనే రజనీకాంత్ గారికి వెళ్ళి చెప్పాలి, లేకుంటే వద్దు, ఇబ్బంది అవుతుంది, ఛాన్స్ మిస్ చేసుకోకు. సో ఆ తర్వాత వెంటనే ఈ సినిమా చిరంజీవి గారితో సినిమా సెట్ అయిపోయింది. సో విశ్వంభర ఆ సినిమా అయిన వెంటనే ఉండవచ్చు. సో ఏం చెప్పాడంటే, సినిమా స్క్రిప్టు నడుస్తుంది, కానీ నేను సినిమాని వదులుకోను, రజనీకాంత్ గారితో తప్పకుండా సినిమా చేస్తా అని ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, మీరు చూడొచ్చు. సో ఆ సినిమా డెఫినెట్గా వేరే లెవెల్లో ఉంటుంది. సో మన తెలుగు డైరెక్టర్ వివేక్ ఆత్రేయ కూడా అప్పట్లో టాపిక్ వినిపించింది. ఇంకోటిది జాట్ మూవీ వీరనరసింహారెడ్డి, ఆ డైరెక్టర్తో కూడా రజనీకాంత్ గారి సినిమా ఉంటుందన్నారు, మరి అది చూడాలి. గోపిచంద్ మలినేని. సో మొత్తానికైతే ఇది మ్యాటర్. మేబీ ఇంకా డేట్ అనౌన్స్మెంట్ రాలేదు. బింబిసార విఎఫ్ఎక్స్ పనులు ఉన్నాయి. అంజీ సినిమా చూసారు కదా, ఆ లెవెల్లో గ్రాఫిక్స్ ఉంటుందని అంటున్నారు, మరి చూడాలి. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.